భవిష్యత్తులో పూరించాల్సిన ఖాళీలు, దానికి మరింత పరిశోధన, మేధోశ్రమ అవసరము. ఆ పనిని నా వల్ల అయితే నేను చేస్తాను, నా వల్ల కాకుంటే ఈడ వచ్చిన మిత్రులు ఎవరు పూనుకున్నా వాళ్లకు పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఏమయ్యా ఇటు వచ్చి ఫోటో మనం చరిత్రలో ఎందుకు ఉంటలేమంటే మనం చరిత్రలో ఎందుకు ఉంటలేమంటే ఎక్కడ కూడా మనము ఎక్స్పోజ్ చేసుకోము, చెప్పుకోము ఉన్నది కూడా. అట్లా చెప్పుకోకపోతే ఏమవుతుంది అంటే ఎప్పుడు ఫోటోలలో ఉన్నది లేదంటే చరిత్రలో రికార్డ్ అయింది వాళ్ళు మాత్రం. ఎందుకంటే బయట చూసేటోళ్ళకి ఏముంటుంది అంటే మనం ఫేస్బుక్లో పెట్టుకున్న ఫోటో ఉంటే ఏది ఉంటుందో అదే వచ్చిర్రు అని చెప్పి అనుకుంటారు తప్ప మిగతా వాళ్ళది వాళ్ళకి బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది తెలియదు. అది తెలియాలి అంటే వాళ్ళు ఎంత సోయితోటి ఎంత కాన్షియస్ తోటి ఫ్రేమ్ చివర్లో ఫోటో ఒక ఐదు మంది ఆరు మంది ఒక వేదిక మీద ఉంటే దళితులు కానీ బీసీలు కానీ చివర్లో ఉంటారు. ఎందుకంటే ఫోటో కట్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళు సెంటర్లో ఉన్న వాళ్ళు కనబడతారు. వాళ్ళు వాళ్ళు అంత కాన్షియస్గా ఉన్నప్పుడు మనం మన చేసే మనం చేసే పనికి మనము జాగ్రత్తగా రికార్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముందుగా పూలే అంబేద్కర్ అధ్యయన వేదికకు ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే ఆయనది పూలే అంబేద్కర్ అధ్యయన వేదిక కింద నాగర్ కర్నూలు వస్తుంది. నాగర్ కర్నూలులో ఉండి పనిచేసే నిరంజను హైదరాబాద్లో తనకు బేస్ లేని ప్రాంతంలో మీటింగ్ పెట్టాలి అంటే చాలా కష్టసాధ్యమైన పని. ఎందుకంటే వ్యక్తులకు వివిధ రకాలైనటువంటి వాటి పట్ల భిన్న అభిప్రాయాలు ఉంటాయి. ఆ భిన్న అభిప్రాయాలు ఆధిపత్య కులాల కంటే ఎస్సీ ఎస్టీ బీసీలలో ఇంకా ఎక్కువగా ఉంటాయి. వాటిని ఎదుర్కొని ఇక్కడ, ఎందుకంటే మనం పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక రవీంద్ర భారతిలో ఇంకెక్కడో మీటింగ్ పెట్టుకోవచ్చు. కానీ విషయం ఏంది అంటే తదనంతరం ఏమి జరగాలి, తర్వాత ఏం జరగాలి అనేది ముఖ్యం. పుస్తకం పని పుస్తకం చేస్తుంది, కానీ తర్వాత ఏం చేద్దాం. నాకు ఈ పరిశోధన విషయంలో నేను ఇంట్లో కూర్చొని ఎక్కువ పని చేస్తా. నాకు స్ఫూర్తి సుబ్బాచారి సార్. ఎందుకంటే సారు తిరిగినటువంటి ప్రదేశాలు, ఎందుకంటే ఇంట్లో కూర్చుంటే ఏసీ రూమ్లో కూర్చొని సిస్టంలో పుస్తకాలు నెట్లో ఉన్నటువంటి చదివి పనిచేయడం, లేదంటే ఆన్లైన్లో తెప్పించుకొని చదవడం వేరు. కానీ వ్యక్తులు ఎవరైతే చరిత్ర సృష్టిస్తారో వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి వాళ్ళు చెప్పమంటే చెప్పరు. ఎందుకంటే వాళ్ళని ఆ మూడ్లోకి తీసుకురావడానికే మూడు నాలుగు రోజులు పడుతుంది విషయం చెప్పించుకోవడానికి. అట్లా ఆ వ్యక్తుల యొక్క సామాజిక చరిత్రని, సాహిత్య చరిత్రని కుల పురాణాల నుంచి వెనక ఒక ముప్పై నలభై ఏళ్ళ సంది ఆ పని చేస్తూ ఉండు సారు. చూస్తూ ఉన్నాం, దగ్గరగా చూస్తూ ఉన్నాం కుల పురాణాలు చదువుకున్నప్పటి నుంచి. నాకు ఈ లెగ్ వర్క్ చేయడంలో సారు స్ఫూర్తి. ఎందుకంటే ఉన్నకాడ ఉండి చేసే కంటే ఊర్లు తిరిగి చేయడం అనేది చాలా కష్టసాధ్యమైన పని. అట్లా కష్టసాధ్యమైనటువంటి పని చేస్తున్నటువంటి సారుకు అది కూడా దళిత బహుజన సోయితోటి చేయడం. మిగతా వాళ్ళు బ్రాహ్మణికల అప్రోచ్ తోటి చేస్తుండొచ్చు, కానీ సారు దళిత బహుజన సోయితోటి చేస్తూ ఉండు. సారు నా గురించి మంచి మాటలు చెప్పినందుకు కూడా ధన్యవాదాలు. వేదిక మీద కీలక ఉపన్యాసం చేసినటువంటి ఆచార్యులు దార్ల వెంకటేశ్వరరావు గారు, సభలో ఇంతవరకు ప్రసంగాలు చేసినటువంటి మిత్రులందరూ, ముఖ్యంగా ఆదివారం దొరికితే చాలు ఇంట్లో ఉండాలని చెప్పి అనుకుంటాను. ఎందుకంటే రోజు ఒక వంద కిలోమీటర్లు పోయి వస్తూ ఉంటుంది మేడం కమ్ కొమ్ము రజిత గారు. ఉద్యోగం చేయడానికి రోజు వంద కిలోమీటర్లు పోవడం, వంద కిలోమీటర్లు రావడం. అయినప్పటికీ ఆదివారం వస్తే ఇట్లా సభల్లో పాల్గొనడం అంటే ఆ విషయం పట్ల ఎంత సంఘీభావము, లేదంటే దాంతో నేను పార్టిసిపేట్ చేయకుంటే నేను లాస్ అవుతాను, నా సామాజిక వర్గం కూడా లాస్ అవుతుంది అనే ఉద్దేశంతో మేడం ఇక్కడికి వచ్చిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అందుకు కూడా ధన్యవాదాలు. మిత్రుడు జగన్ రెడ్డి, మాలికు, ఇంత ఇప్పటివరకు మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ నేను ఒక ఐదు పది నిమిషాలు పది నిమిషాలు మాట్లాడతాను. విషయం ఏంటి అంటే తెలంగాణ తెలంగాణనే కాకుండా దళిత చరిత్ర, సంస్కృతి, సాహిత్యం పునర్మూల్యాంకనం కాలేదు. పునర్మూల్యాంకనం చేయాలి అంటే గతంలో ఏదో కొంత వచ్చి ఉంటేనే పునర్మూల్యాంకనం సాధ్యమవుతుంది. కానీ గతంలో రాని చరిత్రనే దళితులకు సంబంధించింది చాలా ఉంది. ఇంతవరకు పుస్తక రూపంలో రాకుండా మౌఖిక రూపంలో ఉన్నదే ఎక్కువగా ఉంది. అయినప్పటికీ ఎంతో కొంత ఉన్నదాన్ని వచ్చిన దాన్ని అంచనా వేసి ఇప్పటి వరకు మన మేధలలో ఒక సాహిత్యం అంటే ఇది, చరిత్ర అంటే ఇది, సంస్కృతి అంటే ఇది అని చెప్పి ఒక బ్రాహ్మణికల్ అప్రోచ్ తోటి ఉన్నదాన్ని అన్లెర్న్ కావడం, మళ్ళీ అన్లెర్న్ అయిన తర్వాత రీలెర్న్ కావడం, లెర్న్ రీలెర్న్, ఇది ఇక్కడ పునాది పడ్డట్టయితే భవిష్యత్తులో. సో ఎందుకంటే యూనివర్సిటీకి ఇప్పుడు లింబాద్రి సార్ వచ్చిండు, ఆయన Telangana state council for higher education ఏదన్నా రీసెర్చ్ సభ పెట్టుకున్నారంటే, సదస్సు పెట్టుకున్నారంటే డబ్బులు ఇచ్చేది సారే, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసేది. ఆ సార్ని పిలిచింది కూడా అదే ఉద్దేశంతో. అట్లాగే కాసిం సార్ అయినా దార్ల వెంకటేశ్వరరావు సార్ అయినా కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరికి వాళ్ళు వివిధ విశ్వవిద్యాలయాలకు ఎక్స్టెన్షన్ లెక్చర్స్ ఇచ్చేందుకు వెళ్తారు. వాళ్ళ దగ్గర కూడా చాలామంది విద్యార్థులు వస్తూ ఉంటారు. ఈ ఈ ఈ అంశం మీద పరిశోధన చేయొచ్చు అని చెప్పి చెప్పి వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పై వరకు తమిళనాడులో ఒక ఏడెనిమిదేళ్ల సంధి దళిత మాసోత్సవాలు చేస్తారు వాళ్ళు. ఆ దళిత మాసోత్సవాల్లో ఆ తమిళనాడు చాలా ముందున్నది. ఆ దళిత మాసోత్సవాల్లో ఏం చేస్తారంటే దళితులకు సంబంధించిన సంస్కర్తలు, సాహిత్యవేత్తలు, వైతాళికులు వాళ్ళ గాయాల్ని కిలవేన్మణి అని చెప్పి తమిళనాడులోనే అయింది అరవై తొమ్మిదిలో అరవై అట్లా వాళ్ళ గాయాల్ని తడుముకుంటూ ఆ గాయాల నుంచి ఇంకా సొన వెళ్తూ ఉంటే దానికి మరమ్మతులు చేసుకుంటూ మలాములు పూడ్చుకుంటూ ఈ ఇట్లాంటి గాయాలు ఇక ముందు కాకూడదు ఎవరికి, ఇట్లా ఈ మరకలు మాలాగా బర్రలైనవి ఇంకా ఎవరికి కూడా అట్లాంటి మరకలు కాకుండా ఉండాలి అని చెప్పి సాహిత్య, సామాజిక, మీడియా రంగాల్లో వాళ్ళు చాలా కృషి చేస్తారు. అట్లా మీడియా రంగంలో మన తెలుగులో నాకు ప్రస్ఫుటంగా కనిపించేది, ఈ ప్రభావశీలంగా కల్పించే వాళ్ళ దాంట్లో అన్న కత్తి మహేష్ ఉంటుండే. కత్తి మహేష్ ఇప్పుడు మన మధ్యన లేడు. ఏ ఇష్యూ వచ్చినా కూడా గట్టిగా మాట్లాడేవాడు. అది అది ఆయన ఈ ఈ ఇష్యూ మీద మాట్లాడితే నాకు ఇబ్బంది అవుతుంది అని తెలిసి కూడా ఆ ఇబ్బందిని మానసికంగా సిద్ధంగా ఫేస్ చేయడానికి సిద్ధమై ఆ పని చేసేవాడు. ఇప్పుడు మన ఇండస్ మార్టిన్ కూడా చేస్తుండు, రజిత మేడం గారు కూడా చేస్తారు. వీ వీళ్లకు వెనుక ఎంత ట్రోలింగ్ ఉంటుంది అంటే కనబడే ట్రోలింగ్ చా కొంత ఉంటుంది, కనబడని ట్రోలింగ్ కూడా అంతకంటే ఎక్కువగా ఉంటుంది. మనం ఒకసారి రాసినాం అంటే మనల్ని డిస్కరేజ్ చేసి అది అట్లా రాయకూడదు అని చెప్పి హితబోధ చేసే వాళ్ళు బయలుదేరుతారు. అది ఆ విషయం తప్పు, అది రాయకూడదు, అది నీకెందుకు అని చెప్పి హితబోధ చేసేవాళ్ళు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఏంటంటే బయటికి నీ మంచి కోసమే చెప్తున్నాను అనే ఒక ముసుగేస్తారు దానికి. అవన్నీ ఎదుర్కొని పనిచేయడం అంటే కష్టసాధ్యమైన పని. ఇట్లా ఇక్కడ ఇక్కడ ఈ ఖాళీల పూరింపు సందర్భంగా చేయాల్సింది ఏమున్నది, ఏం చేయాలి అనేది మాట్లాడుకుంటే ఒక నలుగురు ఐదుగురు, ఇప్పుడు నేను రాస్తే నేను అవుట్ సైడర్గా రాస్తా కాబట్టి మాలలు మాదిగలు ఇద్దే ఇద్దరు అంతే ప్రేమిస్తారు, బహుశా ఇద్దరు కూడా అంతే ద్వేషిస్తారు కావచ్చు వాళ్ళకి సంబంధించిన అంశాలు లేనప్పుడు. బయట వ్యక్తిని కాబట్టి మిగతా మాల మీద మాదిగ, మాదిగ మీద మాలకు ఉండేటువంటి భిన్నాభిప్రాయంతో వాళ్ళు వాళ్ళకు వాళ్ళు రాసుకుంటే వ్యతిరేకత ఉంటుంది. కానీ నా మీద ప్రేమ కూడా ఆ రెండు వర్గాల వాళ్ళ నుంచి అంతే వస్తూ ఉంటుంది. అట్లా ఈ ఈ పనిని నేనే ఎందుకు చేయాలనుకున్నానంటే వాళ్ళు చేయలేని పనిని నేను చేసినట్టయితే వాళ్ళు ఒకరికొకరు అది ఇది ఎందుకు వచ్చిన సమస్యలే అని చెప్పి పక్కకు పెట్టే అవకాశం ఉంది. నేను అట్లా పక్కకు పెట్టడానికి అవకాశం లేకుండా రికార్డ్ చేయాలని చెప్పి రికార్డ్ చేసినాను. దీంట్లో చాలామంది భాగ్యరెడ్డి వర్మకు సంబంధించి మిత్రుడు జగన్ రెడ్డి భాగ్యోదయం పుస్తకం ట్రాన్స్లేట్ చేసిండు. ఆ తర్వాత ఆయన ఉపన్యాసాలు వ్యాసాలు కూడా కొన్ని విజయవాడలో మాట్లాడినటువంటి ప్రసంగ పాఠం కూడా బుక్ లాగా వచ్చింది. అయితే ఈ భాగ్యరెడ్డి వర్మకు సంబంధించి ఇది రెండు వందల పేజీల పుస్తకం. దీంట్లో నేను గోల్కొండ పత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి అరవై ఆరు వరకు నలభై సంవత్సరాలు ప్రతి పేజీ తిప్పేసి చూసుకొని నోట్స్ రాసుకొని ఆ నోట్స్ ఆధారంగా ఈ పుస్తకాన్ని రాసిన. ఎందుకంటే భాగ్యరెడ్డి వర్మ భాగ్యనగర్ పత్రిక నడిపించేది. ఆ పత్రిక నడిపిస్తున్న క్రమంలో ఆయన ఏ సమావేశం ఏర్పాటు చేసినా ఎక్కడ సభ పెట్టినా కూడా ఫస్ట్ ప్రెస్ నోట్ ఇచ్చేది, ఈ ఫలానా సభ ఫలానా రోజు జరుగుతుంది అని చెప్పి.
ప్రెస్కు రిలీజ్ చేసేది. అప్పుడు గోల్కొండ పత్రిక ఒకటే ప్రధానంగా ఉండేది కాబట్టి గోల్కొండ పత్రికలో ఏ ఏ రోజు ఏ సభ ఎవరు అధ్యక్షత వహిస్తారు ఏందనేది వచ్చేది. అట్లా ఆ తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత మీటింగ్ రెజల్యూషన్స్ ఏముండే అనేది కూడా రాసి పత్రికకు పంపించేవాడు. ఇట్లా ఆ మీటింగ్లో ఎవరు పాల్గొన్నారు, ఏం మాట్లాడిర్రు అనేది ఒక క్రానలాజికల్ ఆర్డర్లో మనం దాన్ని చదువుకోవడానికి వీలుగా అవన్నీ విషయాలు నేను తెలంగాణ పత్రికల మీద పరిశోధనకు రికార్డు చేసుకున్నప్పుడు ఇవన్నీ విషయాలు ఒక ముప్పై ఏళ్ళ క్రితమే ఇవన్నీ నా రాసి పెట్టుకున్న నోట్స్. ఆ తర్వాత ఈ లాక్డౌన్ టైంలో కొంత సమయం దొరికింది కాబట్టి కొంత ముందుకు పోగలిగింది, ఇప్పుడు పుస్తకంగా వచ్చింది. అయితే ఇది ఖచ్చితంగా ఇమానం కానీ, ఇంగుళం కానీ, దళిత కథలు కానీ, ఇప్పుడు తెలంగాణ దళితోద్యమ చరిత్ర వచ్చింది, అది ఆవిష్కరణ కావాల్సి ఉంది, అది కానీ భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర కానీ, ఇవి ఇవి మొత్తం సమగ్రమైంది. ఇక నుంచి అది దళితులకు సంబంధించి, తెలంగాణకు సంబంధించి తాడి నాగమ్మ పుస్తకం కూడా దళితులకు సంబంధించి చేయాల్సిందేమీ లేదు అని చెప్పి అనుకోవడానికి వీల్లేదు. నాకు అశక్తతగా ఉండి నాకు అసాధ్యమైన పనులు చాలా ఉన్నాయి దీంట్లో. నేను నా శక్తి మేరకు ప్రయత్నం చేసినా కూడా నేను ఎస్ఆర్ బాబయ్య అని చెప్పి మాదిగల నాయకుడు ఆయన. భాగ్యరెడ్డి వర్మ మాలలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చి ప పనిచేస్తూ ఉండో, లేదు మాకు మాదిగలకు రాజ్యాధికారం రావాలి, మాకు మూడు ఎమ్మెల్సీ సీట్లు ఇవ్వాలి అని చెప్పి నిజాం ప్రభుత్వంతో కొట్లాడి సాధించుకున్నాడు. కానీ ఆయన ఫోటో కానీ ఆయనకు సంబంధించిన సమాచారం కానీ దొరకలేదు. అట్లాగే భాగ్యరెడ్డి వర్మ తన ఒక ప్రసంగంలో మాదిగ వీరుడు జంబన్న మాకున్నాడు అని చెప్పి చెప్పిండు. ఆ మాదిగ వీరుడు జంబన్న అని ఎవరని చూస్తే ఎప్పుడో పదమూడవ శతాబ్దంలో ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పి ఈ ఇతను మన వెల్లాల సదాశివరావు రాసిండు. కానీ ఆయన గురించి పూర్తి సమాచారం ఎక్కడ దొరకలేదు. కానీ మరి ఇన్నేళ్ళల్లో భాగ్యరెడ్డి వర్మ ఆయన మాలల గురించే మాట్లాడతాడు అని చెప్పి చెప్పినప్పుడు ఆయన మా మాదిగ యోధుడు జంబన్న మాకున్నాడు అని చెప్పి మాదిగల్ని కూడా ఓన్ చేసుకుని రాసిండు. అది ఆ మాదిగల ఈ జంబన్న ఎవరు అనేది ఇప్పుడు పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది.
అలాగే దైదవేములపల్లి దేవేందర్ అని చెప్పి తొండం అని చెప్పి డెబ్భైలోనే ఒక కావ్యం రాసిండు. ఆ కావ్యం రీప్రింట్ అయితే కానీ దళిత ఈస్థెటిక్స్ ఎట్లా ఉన్నాయి, వ్యక్తీకరణ ఎట్లా ఉంది, ఒక యాభై ఏళ్ళ కింద ఒక దళితుడు కావ్యం రాసిండు అంటే, అచ్చు వేసిండు అంటే ఎన్ని అడ్డంకులు అవాంతరాలు ఎదుర్కొని రాసి ఉంటాడు, పుస్తకంగా అచ్చేసి ఉంటాడు. అది ఇవాళ రీప్రింట్ కావాల్సిన అవసరం ఉంది. అలాగే అదే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి నములకంటి జగన్నాథం మీద ఇందులో ఒక వ్యాసం ఉన్నది చిన్నది, కానీ ఆ నములకంటి జగన్నాథం ఆర్య సమాజ్ తోటి అసోసియేట్ అయి ఉన్నాడు. ఎమ్మెల్యేగా పనిచేసిండు, ఎమ్మెల్సీగా కూడా పనిచేసిండు. అరుంధతీయ చరిత్ర రాసిండు. అట్లా బాబు జగ్జీవన్ రాము జీవిత చరిత్రను తెలుగులో మొదటిసారిగా ఆయన్నే రాసిండు డెబ్బై ఎనిమిదిలోనే. మహబూబ్ నగర్ అతను ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉండేవాడు. అయితే ఆయన పుస్తకాలు, చాలా పుస్తకాలు ఆర్య సమాజ్కు సంబంధించినవి రాసిండు. కానీ అవి ఏవి కూడా ఇప్పుడు ప్రచురణలో అందుబాటులో లేవు. మనకేందంటే ప్రచురణలు అందుబాటులో లేవు అంటే ఈ గూగుల్ తల్లి కాలంలో ఆ కవి బతికి లేనట్టు కిందనే ట్రీట్ చేయాలి. ఎందుకంటే కొడితే గూగుల్లో కనబడితే వాడు బతికినట్టు, మనిషి ఉన్నట్టు లెక్క. అదే ఆయన లేడు అంటే అలా మన గూగుల్లో దొరకలేదు అంటే ఏ నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఇలా లేనే లేడా వ్యక్తి అని చెప్పి అన్న కాడికి పోతుంది. అట్లా మనకు ఆ పని దార్ల వెంకటేశ్వరరావు సారు చాలా గొప్ప పని చేస్తారు. ఆయన పుస్తకం వచ్చేస్తే ఆయన దగ్గర కాపీ లేకున్నా కూడా ప్రపంచం మొత్తంలో ఆ కాపీ ఇంట్లో కూర్చొని దొరుకుతుంది. ఎందుకంటే ఆర్కైవ్ డాట్ ఓఆర్జీ అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో ఆయన ఆ కాపీ పెట్టేస్తాడు. ఈ రీసెర్చ్ చేసుకునే వాళ్ళకు ఇంట్లో ఉండి పని చేసుకోవడానికి ఈజీ ఉంటుంది కదా. ఆ సార్ పుస్తకాలన్నీ కూడా ఆర్కైవ్ డాట్ ఓఆర్జీ వెబ్సైట్లో అది ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల రూ కోట్ల పుస్తకాలు ఇంగ్లీష్లో, తెలుగులో అందుబాటులో ఉంటాయి. అట్లా అందుబాటులో ఉండేటువంటి పుస్తకాల పుస్తకాలు అందుబాటులో ఉంటే పరిశోధన కూడా ఈజీగా అవుతుంది. ఇది కోడ్ చేయాలన్నప్పుడు సిస్టమ్ మీద కంపోజ్ చేసుకుంటూ ఉండి కోడ్ చేయాలన్నప్పుడు నువ్వు ఇంట్లో పుస్తకం ఉన్నా కూడా లేచిపోయి తీసుకోవడానికి ఆలోచన, ఎందుకంటే పుస్తకాలు కూడా అన్నీ ఆర్గనైజ్డ్గా ఉంటాయని చెప్పి చెప్పలేము ఎక్కువ పుస్తకాలు ఉంటే.
అన్నీ కొనుక్కుంటున్నాం.
ఒక కాపీ ఉన్నా కూడా అది వెతికే శ్రమ తప్పుతుంది అందుకని చెప్పి కొనుక్కుంటున్నాం కూడా సార్ చెప్పినట్టు. అట్లా అవసరం లేకుండా కూర్చున్న జాగలనే నెట్ ఉంటే చాలు ఆ పుస్తకాన్ని చదివి కోట్ చేయడానికి వీలైతా ఉన్నా. ఇది ఈ ఈ నములకంటి జగన్నాథం కావచ్చు కానీ, జంబన్న కావచ్చు కానీ, అట్లాగే నక్క చిన వెంకయ్య అని చెప్పి ఆయన ఆంధ్ర ప్రాంతం నుంచి మద్యపాన నిరోధానికి వ్యతిరేకంగా ఆర్య సమాజ్కు సంబంధించి దళిత ఉద్యమాలకు సంబంధించి ఆయన అది హైదరాబాద్కు వచ్చి బుర్రకథలు చెప్పేవాళ్ళు. వాళ్ళు ఆర్య సమాజం భాగ్యరెడ్డి వర్మ తీసుకొచ్చి ఇక్కడ బుర్రకథలు చెప్పించేవాళ్ళు అంట. ఆయన రచనలు ఈ మన భాగ్యరెడ్డి వర్మ స్థాపించినటువంటి ఒక లాల్జీ మేఘ్జీ అనే అతను, వాళ్ళు దక్కన్ హ్యుమానిటేరియన్ లీగ్ పేరిట పుస్తకాలుగా వచ్చేసి జీవర అదే దక్కన్ జీవరక్ష జ్ఞాన ప్రచారక మండలి అని చెప్పి ఈ మద్యపాన నిరోధానికి వ్యతిరేకంగా, జంతు హింసకు వ్యతిరేకంగా ఆయన కొన్ని వందల పాటలు రాసిండు. ఆ పాటలు కొన్ని తిరుమలరావు వాళ్ళు వేసిన దళిత గీతాలలో ఉన్నాయి. కానీ ఆయన సమగ్ర రచనలు ఆయన ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆయన పుస్తకం వేసుకుండు నక్కా చిన్న వెంకయ్య. ముప్పై ఐదులో పుస్తకం వేసుకున్న ఆయనది పుస్తకంగా వస్తే ఏదైనా యూనివర్సిటీలో పిహెచ్డి అవుతుంది కదా. ఎందుకంటే ఎక్కడైనా కూడా పరిశోధన జరగాలి అంటే ఖచ్చితంగా మూల సోర్సు అందుబాటులో ఉండాలి. ఒరిజినల్ సోర్స్ అందుబాటులో లేకుంటే ఈ అది అందుబాటులో ఉన్న బాపనాయన మీద పరిశోధన చేయడానికి సిద్ధమవుతారు తప్ప అందుబాటులో లేని దళితుల మీద పరిశోధన చేయడానికి స్కాలర్లు సిద్ధంగా లేరు. కాబట్టి మనము మూల అది ఆ టెక్స్ట్ని ఫస్ట్ అందుబాటులో తీసుకురావాలి. శ్రీశ్రీ మహాప్రస్థానాన్ని ప్రతి ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఆ ప్రతులు అమ్ముడు పోయినా అమ్ముడు పోకుండా ఏదో ఒక రూపంలో, ఒకరోజు న్యూస్ పేపర్ సైజులో అని చెప్పి, ఒకరోజు పాకెట్ సైజ్ అని చెప్పి ఏదో ఒక రకంగా అది తెస్తూ ఉంటారు. ఎందుకంటే చచ్చిపోయిన ఆయనను బతికించే పని చేయడం అది. ఎందుకంటే ఎప్పటికీ ఆ మనిషి కరెన్సీలో ఉంటే, చలామణిలో ఉంటే ఆయన మీద మాట్లాడుకుంటూ ఉంటాము. జయంతులు వర్ధంతులు వాళ్ళు నిర్వహిస్తూనే ఉంటారు ఎట్లాగూ, వాటికి అదనంగా ఈ పని చేస్తూ ఉంటారు. ఈ పుస్తకాలు అచ్చు వేసినట్టయితే అవి పరిశోధకులకు అందుబాటులో వస్తాయి. పరిశోధకులకు అందుబాటులో వచ్చినట్టయితే స్కాలర్లతోటి దార్లా సార్ కానీ, మళ్ళంటే కాసిం సార్ కానీ, గుండెడపు కనకయ్య కానీ, ఇట్లా యూనివర్సిటీలలో ఉండే వాళ్ళు వాటి మీద పరిశోధన చేస్తారు. పరిశోధన చేసి, విశ్లేషణ చేసి, విమర్శ చేసి పుస్తకాలు వచ్చినట్టయితే అవి కాసిం సార్ చెప్పినట్టు పాఠ్యాంశంగా ఉంటాయి. ఎందుకంటే అప్పుడే రాసిండు అని చెప్పి చెప్తే డెబ్భై ముప్పై ఐదులో అంటే దాదాపు తొంభై ఏండ్ల కింద, తొంభై ఏండ్ల కింద ఒక దళితుడు ఆధిపత్య కులాల వాళ్లకు ధీటుగా కవిత్వం రాసిండు. మంగిపూడి వెంకటరాయ శర్మకు ఏమాత్రం తీసిపోకుండా రాసిన కవిత్వం అది. కానీ అది పూర్తి టెక్స్ట్ మనకు అందుబాటులో ఉండాలి కదా. ముప్పై ఐదులో అచ్చైన పుస్తకం మళ్ళీ అచ్చు కాకుండా ఉంటే ఆ అచ్చు కాకుండా ఉండడం మూలంగా నష్టం ఎవరికి జరుగుతుంది? ఎవరి ఈ పుస్తకం మనం వేయలేకపోతున్నామో మన సామాజిక వర్గాలందరికీ ఆ నష్టం జరుగుతూ ఉంది. అది అచ్చు వేయడానికి పదిహేను ఇరవై వేల కంటే ఎక్కువ కాదు ఖర్చు. ఆ పనిని మనము టెక్స్ట్ని అందుబాటులో పెట్టాలి, రీసెర్చ్ జరగాలి, దాన్ని పాఠ్యాంశంగా పెట్టినట్టయితే ఖచ్చితంగా రెడ్డి అయినా బ్రాహ్మణుడైనా వైశ్యుడైనా ఆధిపత్య కులాల వాళ్ళు ఎవరైనా కూడా వాడు మార్కులు కావాలి అంటే పుస్తకాన్ని చదువుకోవాల్సిందే టెక్స్ట్ బుక్గా ఉంటే. ఇంటర్ కాంపిటేటివ్ దాంట్లో కూడా అది ఆ పేరు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చదువుకోవాల్సి వస్తుంటుంది. మార్కులు లేకుండా అది చదువుకో అంటే వాడు ఎవడు చదువుకోడు, పక్కకు పడేస్తాడు. ఖచ్చితంగా దానికి మార్కులు ఉంటాయి కాబట్టి, మార్కులు గ్రేడింగ్లో కలుస్తాయి కాబట్టి వాటిని చదువుకుంటూ ఉంటారు. ఈ చదువుకోవడానికి ఇవన్నిటిని టెక్స్ట్ని తీసుకురావాలి, వెలుగులోకి తీసుకురావాలి అని చెప్పి నేను ఈ ఈ పరిశోధనలు ఇక్కడ కొత్తగా వచ్చే వాళ్లకు ఇవన్నీ కొత్తగా వాళ్ళు పనిచేయడానికి ఇది ఒక దోహదంగా పనిచేస్తుందని చెప్పి మన యూనివర్సిటీలలో ఉండే స్కాలర్లు ఏ ఇన్ని అంశాలు ఉన్నాయా వీటి మీద మా జిల్లా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన చరిత్రకారు అదే దళిత చరిత్రలో మాకు స్థానం లేదు అని చెప్పి అంటా ఉన్నాడు. కానీ నిజామాబాద్ నుంచే ఫస్ట్ టైంగా మన ఈశ్వరీబాయి ఎల్లారెడ్డి నుంచి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయింది. కామారెడ్డి నుంచి ఇంకొక లేడీ కూడా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయింది.
సిరిసిల్ల నుంచి ఎన్నికైంది రాసినావు మరి ఎవరిది రాసి?
సిరిసిల్ల నుంచి రాజమణిదేవి, ఆ తర్వాత మళ్ళీ అది ఎల్లారెడ్డి నుంచి తర్వాత ఈశ్వరీబాయి ఎలక్ట్ అయింది. రాజమణిదేవి ఏమో యాభై రెండులో సిరిసిల్ల నుంచి ఎలక్ట్ అయింది. అయితే ఇంతకుముందుకు అది మాలిక్ అదే చెప్తా ఉండు, ఎందుకంటే హైదరాబాద్ కేంద్రంగానే దళిత ఉద్యమాలు నడిచినాయి.
ముప్పై భాగ్యరెడ్డి వర్మ స్టార్ట్ చేసినటువంటి జగన్మిత్ర మండలి పంతొమ్మిది వందల ఆరులో స్టార్ట్ అయ్యి అవన్నీ ఉద్యమాలన్నీ కూడా హైదరాబాద్ కేంద్రంగానే జరిగినాయి. పంతొమ్మిది వందల నలభై తర్వాత దళిత చైతన్యం పుంజుకొని గ్రామాల్లోకి ఈ ఉద్యమాలు వెళ్తాయి అనుకున్న సమయంలో ముప్పైవ దశకంలో ఆంధ్ర మహాసభ, ఆ తర్వాత సాయుధ పోరాటం బలంగా రావడంతో దళిత ఉద్యమాలు గ్రామాల్లోకి పోలేదు. ఆ దళిత సాయుధ పోరాటం లేని హైదరాబాద్లో దళిత ఉద్యమాలు బలంగా జరిగినాయి. ఈ వీటిని అది లోతుకు పోతా ఉంటే ఇవన్నీ విషయాలు ఆకలింపులోకి వస్తాయి. అవన్నీ పరిశోధన జరగాలి. నిరంజన్ లాంటి మిత్రులు ముందుకొచ్చి ఈ పనిని తమ భుజాల మీదకి ఎత్తుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ మన పూలే అంబేద్కర్ అధ్యయన వేదిక నాగర్ కర్నూలు మిత్రులకు, ముఖ్యంగా తమ్ముడు నిరంజన్కు ధన్యవాదాలు. మీ అందరికీ శరణార్థులు.